ఇక్కడే నివాసం ఉంటున్నాము. ప్రజల ఆరోగ్యం కోసము చెత్త చెదారం తీసేస్తూ క్లీన్ అని పెట్టినటువంటి ప్రభుత్వం ఈ చెత్తను తీసుకుపోయేటువంటి శుభ్ర వెహికల్స్ అన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ పార్కింగ్ చేయడం అనేది ఈ కోవిడ్ పీరియడ్లో అనాకము కోవిడ్ రకరకాలుగా విస్తృతంగా వ్యాపిస్తున్న పరిస్థితుల్లో ఇక్కడ పార్కు ఏర్పాటు చేసిన తర్వాత వేల మంది ఇక్కడికి సాయంత్రం ప్రతి సాయంత్రం ఆదివారాలు అయితే ఫుల్ ఉంటారు ఇక్కడ జనాలు. ఫుడ్ కోర్టు ఒకటి ఏర్పాటు చేసినారు, పార్క్ ఏర్పాటు చేసినారు. ఈ పరిస్థితుల్లో దీనికి అనుబంధంగా ఇక్కడనే ఈ విధంగా ఈ బండ్లను ఇక్కడ పార్క్ చేయడం అనేది ఏ విధంగా చూసినా కూడా అనుమతీయం కాదు, సమర్థనీయం కాదు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువైపు చెమ్ముపేట, ఇక్కడ సంజయ్ కాలనీ, ఈ రెండు కాలనీకి మధ్య ఉన్నటువంటి ప్యాసేజే దారి అయిపోయింది. ఆ ఊరికి ఈ ఊరికి ఉన్నటువంటి రాకపోకలే కట్ అయిపోయినాయి. అక్కడి నుంచి ఇక్కడికి, అక్కడి నుంచి అక్కడికి పోవాలంటే IT దగ్గరికి పోయి కానీ రైల్వే ట్రాక్ దగ్గరికి పోయి కానీ రావడానికి జనాలు తిరగలేక ఆడుతున్నారు. కాబట్టి ప్రజలకు అన్ని విధాల అన్ని విధాలా ఇది ఇబ్బందికరంగానే ఉంది, ఆరోగ్యరీత్యా కానీ ఏ విధంగా తీసుకున్నా కానీ. కాబట్టి ఏ విధంగా కూడా దీన్ని అనుమతించే రకంగా ప్రజలు ఇష్టపడడం లేదు. కాబట్టి దీని మీద జాగ్రత్త వహించండి, పెద్ద తొందరలో దీన్ని ఇక్కడ నుంచి ఇదే ట్రాక్ అదే వైపున రైల్వే ట్రాక్ ఆ వైపున ఇంతే విస్తీర్ణంతో అంతే లెంత్తో కూడా ఆ వైపున ఖాళీగా ఉంది జాగా, అక్కడ ఇల్లు కూడా లేవు. ఇక్కడ నివాస గృహాల మధ్యన ఇక్కడ టెంపరీగా రెండు మూడు ఇల్లు తీస్తాము తర్వాత తీస్తాము అన్నటువంటి వాళ్ళు అటువైపున ఖాళీగా ఉండి ఉన్నటువంటి జాగ్రత్తలో కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ పెట్టడం అనేది ఏమాత్రము అంగీకారయుతం కాదు అని తెలియజేస్తూ ప్రభుత్వం చొరవ తీసుకొని అధికారులు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఇక్కడ నుంచి వీటిని తొలగించాలని చెప్పి మేము చేసుకుంటున్నాం.